ఈ సమయంలో ఒక వాక్య లేఖన భాగం చదువుదాం. యెషయా గ్రంథము ఒకటో అధ్యాయము పంతొమ్మిదవ వచనం. మీరు సమ్మతించి నా మాట వినిని ఎడల మీరు భూమి యొక్క మంచి పదార్థములను అనుభవించెదరు. ఎవరు మంచి పదార్థములు భుజిస్తారు? మంచి ఫలాలు ఎవరు పొందుకుంటారు? ఓవర్ఫ్లోయింగ్ బ్లెస్సింగ్స్, నా గిన్నె నిండి పొర్లుచున్నది అనే దీవెనలు ఎవరు స్వతంత్రించుకుంటారు అంటే వెరీ సింపుల్ దైవజనమ, చాలా చిన్న మాటలో గొప్ప ఆశీర్వాదం. మనందరికీ కూడా మంచి కలగాలనే మనం కోరుకుంటూ ఉంటాం. ఏది మనం కలిగి ఉన్నా అది మంచిదైతే మనకి చాలా ఆనందాన్ని ఇస్తుంది, సుఖాన్ని ఇస్తుంది, సౌఖ్యాన్ని ఇస్తుంది. అది పదార్థమైన మంచిగా ఉండాలి, అది వస్త్రమైన మంచిగా ఉండాలి, అది కుటుంబ జీవితమైన మంచిగా ఉండాలి, ఇంటికొచ్చే కోడలైనా మంచిగా ఉండాలి, అల్లుడైనా మంచివాడై ఉండాలి, మనం చేసే ఉద్యోగమైనా మంచి ఉద్యోగమై ఉండాలి, మనం ఉంటున్న ఇల్లైనా మంచి ఇల్లు ఉంటే చాలు, మంచి ఏరియాలో దొరికితే చాలు, మరి మంచి కుటుంబంలోంచి మా ఇంటికి ఒక అల్లుడు వస్తే చాలు, లేదంటే మాకు అన్ని విషయాల్లో కూడా మేలు జరిగితే అదే చాలండి, ఇంకా మేమేమీ కోరుకోవట్లేదు అని మనలో ప్రతి ఒక్కరూ కూడా అనుకుంటూ ఉంటాం ప్రియ దైవజనమా. అయితే సర్వశక్తి గల దేవుడు యెషయా గ్రంథం ఒకటో అధ్యాయము పంతొమ్మిదవ వచనంలో ఆయన మనందరితో స్పష్టంగా ఈ వాక్కు ద్వారా మాట్లాడుతూ ఉన్నాడు. మరొకసారి ఆ వాక్య లేఖన భాగాన్ని మనం ధ్యానం చేద్దాం. మీరు సమ్మతించి నా మాట వినిని ఎడల, అంటే మీరు ఒబీడియంట్ కలిగి ఉండి నా మాటలు మీరు ఆలకించిన ఎడల తప్పకుండా మంచి పదార్థాలు మీరు భుజిస్తారు అంటున్నాడు. మనం అన్ని విషయముల్లో కూడా దేవుని మాటలతో సమ్మతించే వారముగా, ఏకీభవించే వారముగా, అంగీకరించే వారముగా, స్వీకరించే వారముగా మనం ఉన్నట్లయితే మేలైన కార్యములు మనం చూడగలుగుతాం. మరి పొంగి పొర్లే ఆశీర్వాదంలోనికి మన కుటుంబము, మన బిడ్డలు, మన జీవితాలు నడిపించబడతాయి. అదే రీతిగా ఇక్కడ దేవుని వాక్యములో రెండో విషయం ఏంటి? నా మాట మీరు వినిని ఎడల నాతో సమ్మతించాలని ప్రభువైన దేవుడు అంటున్నాడు. అలానే నా మాట మీరు వినిని ఎడల మంచి పదార్థములు భుజిస్తారు అని అంటున్నాడు. వాక్యం వింటూ దేవుని మాటలతో సమ్మతిస్తూ ప్రభు మార్గంలో నడుస్తున్నటువంటి మీ కొరకు ఈరోజు, రేపు, ఎల్లుండి లేదా భవిష్యత్ కాలంలో ఆయన మీకు ఏమి ఇవ్వబోతున్నాడంటే మంచి వాటినే ప్రభైన దేవుడు మీకు ఇవ్వబోతూ ఉన్నాడు. శ్రేష్టమైన ఈవులనే ప్రభైన దేవుడు మీకు ఇవ్వబోతూ ఉన్నాడు. ఆయన ఆలోచనలు మీ పట్ల మంచిగానే ఉన్నవి, మేలుకరముగానే ఉన్నాయి. హల్లెలూయా. అలాంటప్పుడు నువ్వెందుకు నా జీవితంలో ఎలా ఉంటుందో, ఏం జరుగుతుందో అనే ఒక సందేహముతోనూ, బాధతోనూ, ఆవేదనతోనూ, అనుమానముతోనూ, దుఃఖముతోనూ నిన్ను గూర్చి నీవే తక్కువ చేసుకుంటూ, కించపరుచుకుంటూ, నష్టముతో కూడినటువంటి కార్యాలు జరుగుతాయేమో, మరణం ఏమైనా సంభవిస్తుందేమో, ఎలా ఉంటుందో రేపనే రోజు నన్ను పెదవి విరిచేటువంటి స్థితి నీ జీవితంలో ఉంటే ఆ చీకటిని నిన్ను విడిచిపోవునుగాక.
దేవుని యొక్క మాటలను సమ్మతించి ఆయన వాక్కుల్ని వింటున్న వ్యక్తివైతే నీకు కలగబోయేది మేలే దైవజనమా. మంచే నీ దేవుడు నీకు చేయబోతూ ఉన్నాడు. భూమి యొక్క మంచి పదార్థాలను భుజించబోతూ ఉన్నావు. హల్లెలూయా. ఏ భూమి అయితే నీ జీవితంలో నీకు బీడు బారిన స్థితిని ఇచ్చిందో, కరువుని, కాటకాన్ని, కష్టాన్ని, బాధని, దుఃఖాన్ని ఇచ్చిందో ఆ భూమికే దేవుడు ఆజ్ఞాపించబోతున్నాడు. ఆ బీడు బారిన భూమే నూరంతల పంట నీకు ఇవ్వబోతుంది యేసు నామములో. ఏ వ్యక్తి ద్వారా నీకు కష్టము నష్టము కలిగిందో ఆ వ్యక్తి ద్వారానే దేవుడు మరలా నీకు రెండంతల మేలునివ్వబోతున్నాడు యేసు నామములో. ఏ వ్యాపారంలో నీకు నష్టము, బాధ, వేదన కలిగిందో, అవమానం కలిగిందో దానిలో నుండే ఆశీర్వాదాన్ని నీ దేవుడు నీకు ఇవ్వబోతున్నాడు. హల్లెలూయా. ప్రార్థన చేసుకుందాం దైవజనమా. అయ్యా, నేను నీ మాట వినే వ్యక్తినై ఉన్నానయ్యా, నీ కార్యములతో సమ్మతించే వ్యక్తినై ఉన్నాను. అలాంటి నా కొరకు మంచి వాటిని నువ్వు దాచి ఉంచావు. భూమి యొక్క మంచి పదార్థములు నేను భుజిస్తాను. వ్యర్థమైన నాకు దూరం అయిపోతాయి, అపవిత్రమైన నాకు దూరం అయిపోతాయి, నష్టకరమైన నాకు దూరం అయిపోతాయి. ఏది నేను పొందుకున్నా నేను మేలే పొందుకుంటాను, మంచి వాటినే పొందుకుంటాను, శ్రేష్టమైన వాటినే పొందుకుంటాను, శ్రేయస్కరమైన వాటినే పొందుకుంటాను. ఎలుగెత్తి ప్రార్థన చేద్దాం దైవజనమా. ఈ ప్రార్థనలో గొప్ప దీవెనలు మీరు చూడబోతున్నారు. అయ్యా, నా కొరకు ఏం దాచించావంటే మంచి పదార్థములు మీరు భుజిస్తారంటున్నాడు ప్రభు. భూమి యొక్క ఫలాన్ని నేను మీకు ఇస్తాను, ఆకాశం యొక్క ఫలాన్ని మీకు ఇస్తాను, నీ చేతి పనులు కష్టాలతో యొక్క ఫలాన్ని నీకు ఇస్తాను, నీ పిల్లల యొక్క ఫలాన్ని నీకు ఇస్తాను, నీ ప్రార్థనా ఫలాన్ని నీకు ఇస్తాను, మంచి వాటిని నీకు చేయబోతున్నాను అంటున్నాడు నీ దేవుడు. నమ్ముదాం దైవజనమా. ప్రభు మాటల్ని హృదయపూర్వకంగా స్వీకరిద్దాం, గౌరవిద్దాం దేవుని మాటల్ని, ఘనపరుద్దాం దేవుని వాక్కులని. దేవుని మాటల పట్ల భయము కలిగి ఉందాం, పవిత్రమైన భయము, వణుకుతోనూ భక్తితోనూ భయముతోనూ దైవ కార్యాలని మనపూర్వకంగా హృదయపూర్వకంగా మన అంతరంగంలోనికి చేర్చుకుందాం. మన యొక్క కంఠానికి కంఠభూషణముగా దేవుని మాటల్ని మనం అలంకరించుకుందాం. అలాంటి వ్యక్తులకి ఏది కొదువై ఉండదు. అలాంటి వ్యక్తులకు వ్యతిరేకంగా రూపింపబడిన ప్రతి ఆయుధం నిరాయుధమైపోతుంది యేసు నామములో. నా ప్రియ ప్రభువా, మహత్యముతో కూడిన మహిమ గల కార్యములతో, ఆనంద ఉల్లాస సంతోషములతో, ప్రాణము తెప్పరిల్లే కార్యములతో నీ ప్రజలను దర్శించి బలపరచమని క్రీస్తు నామములో ఈ ప్రార్థనలు సమర్పించి వేడుకొంచున్నాం మా ప్రియ తండ్రి. ఆమేన్. క్రీస్తు యేసు యొక్క సమాధానం మనకు తోడైయుండును గాక. ఆమేన్. God bless you all.